Friends, welcome to Varalakshmi Podarillu. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవి చూడండి, సంక్రాంతి స్పెషల్ బొరుగుల ముద్దలు ఎంత బాగుంటాయో. చిన్నప్పుడు ఈ ముద్ద అయితే రూపాయికి ఒకటిలాగా షాప్లో కొనుక్కొని తినేవాళ్ళమండి. మీలో ఎంతమందికి ఈ చిన్నప్పుడు జ్ఞాపకం తెలుసో నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. ఈ బొరుగుల ముద్దలు కావాల్సిన పదార్థాలు ఏంటో, ఎంతో క్రంచీగా, సాఫ్ట్గా, అలాగే పైన క్రిస్పీగా చూడండి, ఇలాగ క్రిస్పీగా ఉండి బొరుగులు చూడండి ఒక్కటనగానే మెత్తగా పొడి అయిపోతున్నాయి. ఇలా ఏ విధంగా ఏ విధంగా చేసుకోవాలనో వీటికి కావాల్సిన పదార్థాలు ఏందో మనం ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. చూడండి ఎన్ని బొరుగులు లడ్డూలు అయినాయో, చాలా వరకు అయినాయి కదా. చూడండి ఎంత బాగున్నాయి, సూపర్ టేస్టీగా ఉండే క్రంచీ క్రంచీ సంక్రాంతి స్పెషల్ బొరుగుల ముద్దలు. ఒకటి విచ్చితే మళ్ళీ రావండి, అందుకోసానికే తినేటప్పుడే తీసుకోవాలి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా, ఎలా చేసుకోవాలనో చూసేద్దాం రండి. Hi friends, welcome to Varalakshmi Podarillu. ఈరోజు మనం చేసుకోబోయేది సంక్రాంతి స్పెషల్లో బొరుగుల ముద్దలు, మరమరాల ముద్దలు అని కూడా అంటారండి. భలే ఉంటాయి ఇవి. చిన్నగా ఉన్నప్పుడైతే రూపాయికి ఒకటిలాగా కొనుక్కొని తినేవాళ్ళము. షాపులలో కూడా ఇప్పటికీ దొరుకుతున్నాయి. వీటికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి బొరుగులు అంటారు ఇవి. ఇవి చూడండి, ఫ్రెష్ బొరుగులు నేను ఈరోజే తీసుకున్నాను. చూసారా, ఇలా అంటే పొడి అయిపోతున్నాయి. ఇలా ఉంటే పర్వాలేదండి. ఒకవేళ ఇలా లేదనుకోండి, స్టవ్ మీద కొద్దిగా ఒక రెండు నిమిషాలు వేయించుకోండి. తర్వాత బెల్లం, ఇది నేను వచ్చేసి ఈ బౌల్తోని నాలుగు బౌళ్ళు బొరుగులు తీసుకున్నాను. నాలుగు గిన్నెల బొరుగులు, ఒక గిన్నె బెల్లం కావాలి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో మనం వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒకటి పెద్ద బాండి పెట్టుకోండి, ఎందుకంటే కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇది స్టవ్ మీద బాండి పెట్టుకోండి, పెద్దది, ఈజీగా ఉంటుందనే ఉద్దేశంతో నేను ఇది వేస్తున్నాను. ఇప్పుడు ఈ బెల్లాన్ని మనము ఇందులో వేసుకుందాం. మెత్తగా దంచి పెట్టాను కదా, అందుకోసానికి ఇలా ఉంది. ఇదంతా ఇందులో వేసేద్దామండి. మొత్తం వేసేంత వరకు వెయిట్ చేద్దాం. బెల్లం మొత్తము వేసేస్తున్నానండి. గిన్నెకంతా అతుకుపోయింది. నాలుగు గిన్నెలు, ఈ గిన్నెలతోని నాలుగు గిన్నెలు బొరుగులు తీసుకున్నాను. ఇప్పుడు ఇదంతా మరిగేంత వరకు ఒక టీ గ్లాసు వాటర్ పోసుకుందాం. ఎక్కువ వద్దండి, ఒక టీ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఈ బెల్లం అంతా కరిగే వరకు వెయిట్ చేద్దాము, కలుపుతూ ఉందామండి. ఎక్కడ మంచి బెల్లం తీసుకోండి, ఉండ వచ్చేదాకా వెయిట్ చేద్దాం ఇదంతా బెల్లం కరిగేంత వరకు. చూసారా, బెల్లం కరగడం స్టార్ట్ అయింది. మనం పోసింది టీ గ్లాస్ నీళ్ళే. చూడండి ఇందులో ఎన్ని నీళ్ళు వచ్చేసాయో. ఇలాగా మొత్తం బెల్లం కరిగే వరకు మనము కలుపుతూ ఉండాలి. దీంట్లో ఏమైనా నలకలు ఉంటే వడపోసుకోండి.
ఇట్లా చిక్కగుంటే వడపోసుకోవడానికి రాదు కనుక మీరు ఏం చేస్తారంటే కొద్దిగా ఎసరు ఎక్కువ పోసుకుంటే ఎక్కువ టైం పడుతుంది పాకం రావడానికి. కొద్దిగా నీళ్ళు ఎక్కువ పోసుకొని వడకట్టుకోండి. కానీ నేను తీసుకున్న బెల్లంలో ఎలాంటి నలకలు లేవండి, ఫ్రెష్గా ఉంది. ఎందుకంటే నేను అరసల పాకం పట్టాను కదా, అందుకోసానికి ఏం లేవు ఇందులో, ఇసుక రాయి చెత్త చెదారం అనేది ఏమీ లేదు. అందుకోసానికే నేను ఏమీ వడబోయటం లేదు. ఇంకా బొరుగులు కూడా మీరు తీసుకున్న బొరుగులు చూశారు కదా, నేను తీసుకున్న బొరుగులు ఎలాగ క్రిస్పీగా ఉన్నాయో. ఇలా అంటే నుసి అయిపోతున్నాయి. ఇలా ఉండాలి. ఇలా లేదనుకో వేయించుకోండి కొద్దిగా. నేను అవి ఉన్నాయని చెప్పేసి వేయించలేదండి, ఫ్రెష్ బొరుగులు తీసుకున్నాను నేను. మీకు ఒకవేళ అట్లా లేకుంటే ఒక రెండు నిమిషాలు బాండీలో ముందుగా ఎలాంటి ఆయిల్ లేకుండా బొరుగులను వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇప్పుడు పాకం పట్టుకోవాలి. చూడండి బెల్లం కరుగుతూ ఉంది. ఇదంతా కరిగే వరకు వెయిట్ చేద్దామండి. పల్లీలు చెరిగిన పొద్దున దాని పొట్టు పడ్డట్టుంది దీంట్లో, అక్కడక్కడ కనిపిస్తుంది కదా. ఇదంతా కరిగేంత వరకు వెయిట్ చేద్దాం. చూడండి బెల్లం మొత్తం కరిగిపోయింది. చూడండి అక్కడక్కడ కొద్దిగా మాత్రమే ఉండలు ఉన్నాయి. ఇది నురుగు వస్తుంది, ఇంకా పాకానికి రెడీ అవుతుంది. చూసారా, ఈ విధంగా నురుగు వస్తుంది. బెల్లం మొత్తం పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లో ఆయిల్ అది నీళ్లు వేసాం కదా, ఇందులో పాకం వచ్చిందా లేదా అని టెస్ట్ చేసుకుందాం. ఓకేనా? ఇంకా రాలేదండి. చూడండి ఇలా కరిగిపోతుంది. అంటే ఇప్పుడు ఇంకా రెడీ అవుతుంది. ఇంకొక కొన్ని నిమిషాల్లో మనకు పాకం రెడీ అవుతుంది. వచ్చేదాకా వెయిట్ చేద్దాం. మనకు ఈ బొరుగుల ముద్దలు షైనీగా ఉండడానికి ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకుందాం ఇందులో. ఓకేనండి. నెయ్యి వేసుకుంటే బొరుగుల ముద్దలు పైకి కనపడడానికి షైనీగా చాలా బాగుంటాయండి. అలాగా వేసుకుందాము. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. ఇంకొక చిట్కా చెప్తానండి మీకు. బొరుగుల ముద్దలు క్రంచీగా క్రిస్పీగా ఎక్కువ రోజు ఉండాలంటే, ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి, మెత్తబడకుండా ఉండాలంటే చిటికెడే చిటికెడు దీంట్లో వంట సోడా వేసేసుకుందాం. వంట సోడా తీస్తున్నానండి. చిటికెడే చిటికెడు వంట సోడా వేసేసుకుందాం, చాలా బాగుంటుంది. మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. కొద్దిగా చిటికెడే చిటికెడు వంట సోడా వేస్తే ఇది కూడా నురుగుగా వస్తుంది, చాలా బాగుంటుందండి. చూడండి పొంగినట్లు అవుతుంది.
ఈ వంట సోడా మీరు ఏ పాకంలోనైనా క్రంచీగా కావాలనుకుంటేనే వేసుకోండి, లేకుంటే లేదు. చూడండి ఎంత చక్కగా ఇదంతా నెయ్యి వేసాము, అలాగే చిటికెడు వంట సోడా వేసాము. ఇప్పుడు పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకుందాం. ఇప్పుడు ఈ నీళ్ళల్లో కొద్దిగా ఇది వేసుకుందాం. చూడండి మనకు పాకం వచ్చిందా లేదా అనేది చూడండి. ఇంకా కొద్దిగా రావాలి. ఇలా వస్తే మనకు చూసారా ఖచ్చితంగా ఉండ రెడీ అయిపోయింది. చూసారా, ఈ పాకం వస్తే చాలండి. మళ్ళీ ఒకసారి చెక్ చేస్తాను మీ ముందరనే నీళ్ళల్లో ఇలా వేసుకోవడం వల్ల. ఇప్పుడు చూడండి చక్కటి ఉండ వేయంగానే ఇలా రెడీ అయ్యింది. ఇలాగా సాఫ్ట్గా ఉండాలి, ఇలా ఉంటే బాగుంటాయి. ఇప్పుడు మనము ఈ బొరుగుల్ని వేసేసుకుందాం. వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. చూడండి స్టవ్ ఆఫ్ చేసుకొని బొరుగులు వేసి కలుపుకుందాం. స్టవ్ ఆఫ్ చేశాను. బొరుగులు మొత్తం వేసి పాకంలో కలిపేద్దాం. ఇవి వేడిగానే కట్టాలండి, చల్లగా అయితే రావు. ఒకవేళ బొరుగులు ముద్దలన్నీ కట్టిన తర్వాత మనకు గట్టిగా అయిపోయిందండి అనుకుందాం సపోజు, అలాంటప్పుడు మనం ఏం చేద్దామంటే మళ్ళీ స్టవ్ మీద పెట్టేసుకుందాం. అప్పుడు బెల్లం కరిగేసి ముద్దలు ఈజీగా వస్తాయి. ఒక రెండు నిమిషాలు మొత్తం కలిపేసుకుందామండి. ఇలాగా క్రంచీ క్రంచీ సంక్రాంతి స్పెషల్ బొరుగుల ముద్దలు రెడీ. చిన్నగా ఉన్నప్పుడైతే ఎంత ఇష్టంగా తినేవాళ్ళం. చూసారా ఎంత బాగా కలుపుతున్నా, ఇవన్నీ పీల్చుకుంటాయి. కొంచెం చల్లగా అయితే మనకు కూడా కట్టుకోవడానికి ఈజీగా వస్తుంది. కొంచెం చల్లగా అవనివ్వాలి. ఇప్పుడు దించేస్తాను స్టవ్. దించేసుకుందామండి. చూసారు కదా, మొత్తం ఒకసారి కలిపేస్తున్నాను. చాలా వేడిగా ఉంది, కొంచెం చల్లగా అవ్వాలి, లేకుంటే కట్టడానికి రావండి. కొంచెం చల్లగా అనేద్దాం. స్టవ్ మీద కలప రాలేదు, అందుకోసానికి కింద దించుకున్నాను. కాలిపోతుంది.
ఒకసారి కలిపేసుకుని కొంచెం చల్లగా వేద్దాం. మా బెల్లం, నేను తీసుకున్న బెల్లం తెల్లగా ఉంది కనుక మీకు ముద్దలు కూడా తెల్లగా కనిపిస్తాయండి. చూస్తారు కదా ఇదంతా. ఇంకా ఇప్పుడు కొద్ది కొద్దిగా ముద్దలు కట్టడం స్టార్ట్ చేద్దాం. కొద్దిగా నెయ్యి అనుకుందాం చేతికి. చూసారా, ఇలాగా ముద్దలు కడుతూ ఉందాము. ఒక ప్లేట్లో పెడతాను చిన్న చిన్న ముద్దలుగా. ఇక్కడ చూడండి, వేడిగానే ఉన్నాయి, కాలిపోతున్నాయి. ఫస్ట్ ముద్దలు అయితే చేసుకుందాం, తర్వాత కొద్దిగా చల్లారినాక గట్టిగా ఒత్తేసుకుందాం. ఇట్లా వేడి మీదనే ముద్దలు కట్టుకోవాలి. తర్వాత కొంచెం చల్లగా అయినాక ఇట్లా కట్టేద్దాం. ఇలాగా కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ కాలిపోతుంది. చల్లగా అయితే రావండి, ఇలా ఉన్నప్పుడే కట్టుకోవాలి. ఇట్లా అన్నీ మనం ముద్దలు రెడీ చేసుకుందాము. రెడీ చేశాక మీకు చూపిస్తాను. చూసారా, కొద్దిగా చిన్న గడదాం, ఎందుకంటే దీంట్లో ఇష్టం ఉంటే నువ్వులు కూడా వేసుకోవచ్చు, యాలకులు వేసుకోవచ్చు పొడి. చూడండి, ఇలాగా మూడు ముద్దలు కట్టాను. అలాగే ఇవన్నీ కట్టుకున్నాక మీకు చూపిస్తాను. ఇప్పుడు చల్లగా అవుతుంది కనుక తొందర తొందరగా కట్టేద్దాం. కాలుతుంది కొద్దిగా. ఒకవేళ మీరు వేడి భరించలేకపోతే ఊకే ఒకవేళ టచ్ చేసుకొని వాటర్ని ఇలా అని ఇట్లా కట్టేసేయండి. బాగా వాటర్ ఎక్కువ అనుకుంటే కూడా మెత్తగా అవుతాయి. గట్టిగా అనాలండి, లేదంటే చల్లగా అయినాక ముద్దలు విడిపోతాయి. ఫస్ట్ చిన్నకన్నా తర్వాత గట్టిగా కట్టేసుకోవాలి. ఈ విధంగా అన్నీ కట్టినాక చూపిస్తాను. చూడండి, ఈ విధంగా మళ్ళీ పెట్టాను. ఇదంతా అతుక్కపోయింది, రావటం లేదు. అందుకోసానికి మళ్ళీ వేడి చేస్తున్నా. ఇప్పుడు ఎన్ని ముద్దలు చేశానో చూపిస్తాను మీకు. చూడండి, టొట్టటాయ్ సంక్రాంతి స్పెషల్ బొరుగుల ముద్దలు. ఇవన్నీ చేసే వరకు ఇది కొద్దిగా గట్టి అయిపోయింది, కరుసుకపోయింది. అందుకోసానికే స్టవ్ మీద పెట్టి మళ్ళీ వేడి చేస్తున్నాను. ఇప్పుడు బెల్లం కరుగుతుంది కదా, చూడండి ఈజీగా వచ్చేసింది. ఇదంతా కరుసుకపోయిందంట, ఈజీగా వచ్చేస్తుంది. లేదంటే బొరుగులు కరకరలాడుతూ ఉన్నాయి కదా, ఇదైపోతుందని నేను వేడి పెడుతున్నాను. కొద్దిగా వేడి పెడితే మళ్ళీ లూజ్ అవుతుంది, మళ్ళీ మనం ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కడైనా సైడ్కు ఉన్నది కూడా ఇదంతా ఇట్లా అనుకుంటే కూడా దగ్గరకు వస్తుంది. ఇంకా ఇప్పుడు కూడా వేడి అవుతుంది కదా, తొందరగా కట్టేద్దాం. మనం ముద్దలు కట్టేసేయాలండి, లేదంటే వేడి అవుతుంది బొరుగులు.
చూసారా, ఇదంతా వేడైంది. ఇప్పుడు ఇదంతా కలిపేసుకొని మళ్ళీ ఒకసారి ముద్దలు కట్టేద్దాం. సైడ్స్ అన్నీ ఇలా అనేస్తాను, వేడి అవుతుంది కదా. ఇలా వేడి పెట్టుకుంటూ కూడా ముద్దలు కట్టొచ్చండి. ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ ముద్దలు కడదాం. వేడైంది కదా, ఇంకా ఈజీగా ముద్దలు కట్టుకోవచ్చు. ఇలాగా చూడండి, బొరుగులు ఈజీగా వస్తుంది. కొద్దిగా నీళ్ళ పదన అనుకోండి, లేదంటే నెయ్యి, ఇలాగ నెయ్యి అనుకుంటే కూడా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, చక్కగా నెయ్యి అనుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా అన్నీ కట్టేసుకుందాం. కట్టేశాక చూపిస్తా అండి. నీట్గా వేడి చేసుకుంటూ ఇలాగా మొత్తము అయిపోగొట్టాను. ఇప్పుడు ఎన్ని అయినాయో బొరుగుల ముద్ద చూసేద్దాం. టొట్టటాయ్, చూడండి బొరుగుల ముద్దలు, సంక్రాంతి స్పెషల్ బొరుగుల ముద్దలు క్రంచీ క్రంచీగా ఎలా ఉన్నాయో చూసారా? కరకరలాడుతూ ఇగో ఇలా అంటే స్పూన్తోని బొరుగు నలిగిపోతుంది. ఇలా క్రంచీగా ఉండాలి, ఓకేనా? ఇలా సౌండ్ వస్తున్నాయి చూసారా? సంక్రాంతి స్పెషల్ బొరుగుల ముద్దలు ఎలా ఉన్నాయండి? వీడియో నచ్చిందా? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను. తప్పకుండా లైక్స్ ఇచ్చి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, ఉంటానండి, బాయ్.